Hi అండి, నమస్తే, welcome to Jalan Mega Mart, Surat లోనే biggest manufacturing company Jalan Mega Mart అండి. సో ఈ రోజు ఏంటి స్పెషల్ sarees అనుకుంటున్నారా? సో ఈ రోజు మీకు చూపించబోయే కలెక్షన్స్ కొన్ని ఫ్యాన్సీ వీర్ sari కలెక్షన్స్ అండి. సో మన దగ్గర వచ్చేసి అన్ని కూడా ఈ విధంగా మనకి మంచి లేటెస్ట్ sari కలెక్షన్స్ కాబట్టి ఇలాంటి sarees ఒకవేళ పర్చేస్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో మొత్తం కంటిన్యూగా ఎండ్ వరకు చూస్తూనే ఉండండి. సో చూడండి, ఫస్ట్ నేను చూపించబోయే కలెక్షన్ మన దగ్గర వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో విత్ మనకి మంచి గ్లిటరీ వర్క్ తో ఈ విధంగా total all over saree collection. So చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది అండ్ మంచిగా మీకు ఈ విధంగా పార్టీ వేర్ లుక్ ఈ విధంగా ఆల్ ఓవర్ sari యొక్క లుక్ లో ఉంటుంది. సో చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి చూడండి, కొంచెం దగ్గర నుంచి మీరు చూడొచ్చు, మొత్తం మనకి వచ్చేసి గ్లిటరీ వర్క్ అంటారండి దీన్ని. అండ్ ఈ విధంగా మనకి పూర్తిగా గ్లిటరీ వర్క్ వచ్చేసింది విత్ మనకి సాఫ్ట్ గా ఉంది మనకి జార్జెట్ అయితే. అండ్ చూడొచ్చు బార్డర్, మీకు బార్డర్ వచ్చేసి మనకి మంచిగా మీకు జరీ వీవింగ్ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ తో మీకు చాలా మంచిగా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ తో ఈ విధంగా చాలా మంచి ఫినిషింగ్ తో ఈ విధంగా all over saree collection. So మనకి బ్లౌజ్ మీరు చూడొచ్చు ఎంత సింపుల్ గా ప్లెయిన్ గా వచ్చేసింది అనమాట బ్లౌజ్ అయితే. అండ్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది మనకి ఆల్ ఓవర్ sari విత్ మనకి కొంచెం స్లీవ్స్ కోసం మనకి ఈ విధంగా బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఈ విధంగా సింపుల్ బ్లౌజ్ పార్ట్ అనమాట. సో మీకు దీంట్లో కలర్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తం మనకి one two three four five మొత్తం ఐదు పీసులు అండి. Dark blue, purple and sky blue colour, red colour and green colour. ఈ విధంగా మొత్తం మనకి ఐదు పీసులు, ఐదు కానీ మీకు ఈ విధంగా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ తోటి ఈ విధంగా సేమ్ ప్యాటర్న్ తో మీకు ఈ విధంగా టోటల్ sari యొక్క బంచ్ ఈ విధంగా వచ్చేసింది. ఇదే కాదని ఇంకొక కలెక్షన్ మీరు చూడొచ్చు. ఇది మనకి మంచిగా పార్టీ వేర్ లోనే మీకు ఏంటంటే ఇది కొంచెం సింపుల్ గా ఆరెంజ్ కలర్ షేడ్ లో ఈ విధంగా all over saree collection. So చూడండి మంచిగా షైనీ మెటీరియల్. సో చూడొచ్చు మీరు సిల్వర్ కలర్ లో ఇక్కడ మీకు ఈ విధంగా షైనీగా ఉంది total all over saree collection. And simple lace work తో ఈ విధంగా మనకి ఏంటంటే మంచి సాటిన్ లైన్స్ వచ్చేసి మనకి బార్డర్ అయితే విత్ మనకి సిరోస్కి డైమండ్ కాన్సెప్ట్ తో ఈ విధంగా ఆల్ ఓవర్ sari కలెక్షన్ అనమాట. మంచి సాఫ్ట్ గా మనకు వచ్చేసి సీమర్ ఫ్యాబ్రిక్ లో ఉందండి. సీమర్ ఫ్యాబ్రిక్ అనేది మనకి లైట్ వెయిట్ ఉంటుంది విత్ మనకి షైనీగా కూడా ఉంటుంది కాబట్టి ఇది మీకు వచ్చేసి మంచి షైనీగా all over saree collection with మనకి బ్లౌజ్ కానీ చాలా చాలా షైనీగా సాఫ్ట్ గా ఉందన్నమాట. నెక్స్ట్ కొంచెం మీకు లేస్ వర్క్ కాన్సెప్ట్ లో మంచిగా మీకు ఏంటంటే ఇది కూడా సిమ్మర్ ఫ్యాబ్రిక్ లోనే మనకి కొంచెం బుట్ట కాన్సెప్ట్ లో total all over saree collection. So చూడొచ్చు ఈ sari కూడాను మీకు మంచిగా ఫాయిల్ ప్రింట్ విత్ మనకి మంచి బనారసి కాన్సెప్ట్ టైప్ లో మీకు మంచి బుట్ట concept with lace work concept లో ఆల్ ఓవర్ ఈ విధంగా sari collection అనమాట. సో మన దగ్గర ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో మీకు అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ కావచ్చు, స్టోన్ వర్క్, బుట్టిక్ అంటే లైక్ కొంచెం బుట్టిక్ స్టైల్లో కూడా ఈ విధంగా అన్ని ఉన్నాయి కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటివన్నీ కానీ మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి మనకి మంచి జార్జెట్ విత్ మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. సో చూడండి మీకు మంచిగా ఫిగర్ మోటివ్ లో మనకి ఇది ఏంటంటే మంచిగా మీకు ఫుల్ బార్డర్ హెవీగా వర్క్ వచ్చేస్తుంది విత్ మనకి మంచి embroidery work. Total all over saree మీకు సిరోస్కి డైమండ్స్ తో ఈ విధంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ కూడా మనకు వచ్చేసి సిరోస్కిలోనే ఇంకొక ప్యాటర్న్. సో మన దగ్గర ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా చాలా కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయండి. ఎందుకంటే మన దగ్గర ఏంటంటే మొత్తం కాన్సెప్ట్ అనేది మనకు వచ్చేసి హోల్సేల్ అనమాట. మీ వచ్చేసి మీరు ఒకవేళ కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటారు, మాకు ఒక మంచి హోల్సేలర్ కావాలనుకునేవారు, మీరు ఒక హోల్సేలర్ కోసం వెతుకుతుంటే తప్పకుండా మీరు మా Jalan Mega Mart నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు చాలా మంది కస్టమర్స్ మనతో కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేశారండి. ఎందుకు ఎలా అంటే వాళ్ళకు ఒక ట్రస్ట్ ఏర్పడింది మాతో కలిసి. మీరు కూడా తప్పకుండా మాతో కలిసి వ్యాపారం స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఒక ఇరవై ఐదు వేలతో స్టార్ట్అప్ చేసుకోండి. హౌస్ వైఫ్స్ కావచ్చు, లేకపోతే మీరు ఒకవేళ జాబ్ లేదు మీకు ఒక మంచి బిజినెస్ పెడితే బాగుండు అనుకునే వాళ్ళు, జాబ్ ఎప్పటి వరకు చేస్తామంటే ఎప్పటి వరకు చేస్తే జాబ్ జాబ్ లానే ఉంటుంది. మనకి కొత్తగా వ్యాపారం ఉంటే అది మనకి లైక్ ఒక ఇల్లు ఎలాగో అదే మనకి వ్యాపారం కూడా అలా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక చిన్నగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్టెప్ ఏంటి, ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఒక చిన్నగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ ఇంట్లో కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఒక చిన్న షాప్ అని మీరు ఒక చిన్నగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క షాప్లో కలెక్షన్స్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలంటే కొన్ని లో రేంజ్ sari కలెక్షన్స్, కొన్ని మీడియం రేంజ్, అంటే మీ ఏరియా తగ్గట్టుగా ఏరియాలో నడిచేటట్టుగా కలెక్షన్స్ మీ యొక్క మీ యొక్క షాప్లో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క స్టైల్ మీకు ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ కావచ్చు, మీకు బుటిక్ స్టైల్, షోరూమ్ లాంటి కలెక్షన్స్, హోమ్ బేస్డ్ బిజినెస్ వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్క టేస్ట్, ప్రతి ఒక్క వెరైటీ మీకు మా Jalan Mega Mart అవైలబుల్లో ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి మీకు వీళ్ళు టోటల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి మీకు కూడా ఒకరి దగ్గర నుంచి తక్కువ రేట్లో దొరుకుతాయి అంటే మీకు కూడా ఏంటంటే ప్లస్ పాయింట్ మార్జిన్. ఎందుకంటే ఎవరైనా బిజినెస్ అనే వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ఎలా అంటే తక్కువ రేట్లో తీసుకొని వాళ్ళు మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేస్తారు. కాబట్టి మీరు కూడా అదే విధంగా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర చాలా మంది స్టార్ట్అప్ చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక థర్టీ పర్సెంట్ కానీ ఒక ఫార్టీ పర్సెంట్ కానీ మీ తగ్గట్టుగా మీరు అడ్వాన్స్ పేమెంట్ చేసుకోవచ్చు. మరి హ్యాపీగా మీ కలెక్షన్స్ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. లాంగ్వేజ్ ఇష్యూ లేదు, తెలుగు అబ్బాయి ఉన్నాడు, తెలుగులో మాట్లాడుకోవచ్చు. మీరు మాట్లాడే కలెక్షన్స్ చూసి కూడా మీరు హ్యాపీగా లైవ్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు టోటల్లీ కొంచెం ఫ్యాన్సీ టైప్ కలెక్షన్స్ అండి. సో ఇలాంటివన్నీ కూడా మీరు మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు వీడియో కాల్ త్రూ కూడా. సో చూడండి, ఇవన్నీ మనకి ఏంటంటే ఇప్పుడు నడిచే కలెక్షన్స్ కాబట్టి ఇవి నేను చూపిస్తున్నాను. సో ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా మీరు ఒక ఇరవై ఐదు వరకు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి. సో ఇలాంటి sarees కూడా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి జలాన్ మెగా మార్ట్కి స్క్రీన్లో కనిపించే నెంబర్ ద్వారా. సో ఇవండి ఈరోజు చూపించిన కొన్ని sari కలెక్షన్స్. ఏ sari నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అంతవరకు నమస్కారం.